ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నకిలీ మద్యంలో మాజీ మంత్రి జోగి రమేష్ ఇన్వాల్వ్మెంట్ ఉందనేది పూర్తి సాక్ష్యాధారాలతో సహా మరి అతను అరెస్ట్ చేయడం జరిగింది అరెస్ట్ చేసినటువంటి సందర్భంలో డీటెయిల్డ్ గా అతను ఎప్పుడు ఎక్కడ ఎలా ఎవరైతే జనార్దన్ రావుతో వాళ్ళ అనుయాయులతో అతను ఏ రకంగా దీనికి కుట్రబన్నారనేది క్లియర్ గా కనబడతా ఉంది ఒక ఉద్దేశపూర్వకంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మద్యం విధానాన్ని ప్రభుత్వం గత ప్రభుత్వంలో చేసినటువంటి తప్పుల వల్ల దాదాపు ముప్పై వేల మంది పైనే వాళ్ళ అక్రమ సంపాదనకు బలైపోయారు అనేక మంది అనారోగ్యం పాలయ్యారు ఇవాళ దాని మీద సిట్ వేయడం జరిగింది ఆ సిట్ విచారణ పూర్తి స్థాయిలో జరుగుతూ ఉంది ఇవాళ దీన్ని ప్రభుత్వం మీద ఒక నకిలీ మద్యాన్ని సృష్టించి ప్రభుత్వం మీద వేసి ప్రభుత్వాన్ని అస్థిరపరచాలనే ఒక దుర్మార్గమైనటువంటి ఆలోచనతో ఈ కార్యక్రమం అంతా చేశారనేది స్పష్టంగా కనబడుతోంది ఎందుకనంటే ఎవరైతే ఈ కల్తీ మద్యం ఎక్కడైతే జరిగినటువంటి రెండు ప్లేసెస్ లో కూడా మొలకల చెరువు కానీ ఆ మొలకల చెరువులో జరిగినటువంటి దాంట్లో ఇన్వాల్వ్మెంట్ ఉండి అలాగే ఇబ్రహీంపట్నంలో జరిగిన దాంట్లో కూడా ఇన్వాల్వ్మెంట్ ఉన్నటువంటి జనార్దన్ రావు వీళ్ళిద్దరికీ ఉన్నటువంటి సంబంధాలు క్లియర్ గా కనబడతా ఉన్నాయి ఎప్పుడైతే రెండు వేల ఆరు నుంచి వీళ్ళు వ్యాపారంలో భాగస్వాములుగా ఉన్నారు రెండు వేల ఆరు నుంచి బార్లు పెట్టి ఆ బార్లు ద్వారా స్వర్ణ బార్ అని చెప్పి రెండు వేల ఆరు రెండు వేల పంతొమ్మిదిలో దాన్ని చెర్రీస్ కింద మార్చుకుని ఇక్కడ లావాదేవీలు చేసుకున్నారు ఈ జనార్దన్ పెట్టుకుని ఎవరైతే జోగి రమేష్ జోగి రమేష్ తమ్ముడు రాము దీంట్లో ఉన్నారనేది క్లియర్ గా కనబడతా ఉంది బాలాజీ బార్ మరొక బార్ పెట్టుకుని దాన్ని మళ్ళీ గుడ్ విల్ అనే పేరుతో పేరు మార్చి తర్వాత మళ్ళీ ఏఎన్ఆర్ బార్ అని మార్చి రెండు వేల పదిహేడులో ఇబ్రహీంపట్నంలో ఒక సిండికేట్ కూడా నడిపి రెండు వేల పదిహేడు నుంచి పంతొమ్మిది వరకు లాభాలు పంచుకున్నారు అలాగే రెండు వేల ఇరవై మూడు నుంచి నాన్ డ్యూటీ పెయిడ్ లిక్కరు అంటే అంతకు ముందు కూడా నాన్ డ్యూటీ పెయిడ్ లిక్కర్ తెచ్చారు రెండు వేల ఇరవై మూడు నుంచి స్పూరియస్ లిక్కర్స్ తయారు చేసి ఏదైతే కల్తీ మధ్యాన్ని తయారు చేసి వాళ్ళ బారుల్లో అమ్మినట్లుగా జనార్దన్ రావు క్లియర్ గా చెప్పాడు కానీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత నేను ఆపేశాను కానీ జోగి రమేష్ గారు నాతో చేయించారు మళ్లీ చేయమని చెప్పి దానికి మూడు కోట్ల రూపాయలు కూడా ఇస్తానని చెప్పి చెప్పారు అలాగే ఇరవై మూడో తారీఖున ఉదయం ఎనిమిదిన్నర తొమ్మిది ముప్పవ మధ్యలో ఈ జనార్దన్ రావు జోగి రమేష్ గారి ఇంటికి వెళ్ళింది వాస్తవం కాదా సీసీటీవీ ఫుటేజ్లు ఉన్నాయి అలాగే ఇరవై నాలుగో తారీఖున అతను ఆఫ్రికా వెళ్ళిపోయాడు అంటే ఇరవై మూడో తారీఖున అతను ఇక్కడి నుంచి పంపించి ఇదంతా కూడా చేసి అక్కడ అంతా కూడా తాత్కాలికంగా మొలకల చెరువులో వాళ్ళు అక్కడ ఒక పదిహేను ఇరవై రోజుల్లోనే అదంతా కూడా ఏర్పాటు చేశారు అక్కడ అవన్నీ కూడా లీక్ చేసింది వాళ్లే ఇదంతా కూడా చేయడానికి మూడు కోట్ల రూపాయలు బేరం కుదుర్చుకున్నారు వీళ్ళు అంటే ఇది బయటకు పెట్టి మళ్ళీ అక్కడి నుంచి జనార్దన్ రావుతో గతంలో ఎవరో ఏలూరు దగ్గర ఉన్న అతను పార్ట్నర్ గా వీళ్ళు ఫోన్లు చేయించి వాళ్ళ లోకి వెళ్తే బార్ దగ్గర లేదంటే పక్కన వేరే ప్లేస్ లో ఉందని చెప్పి వాళ్లే ఇన్ఫర్మేషన్ ఇచ్చి మీడియాని తీసుకుని స్వయంగా ఈయన అక్కడికి వెళ్లి ఒక కుట్రపూర్తిగా ఒక ఉద్దేశపూర్వకంగా ప్రభుత్వం మీద బురద చల్లాలి ప్రభుత్వాన్ని అస్థిరపరచాలి అనే ఒక దుర్మార్గమైనటువంటి ఆలోచనతో ఈ కార్యక్రమం చేసినట్టుగా క్లియర్ గా కనబడుతోంది